Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ని కూడా నేర్చుకుంటూ మనం క్రమక్రమంగా మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. External affairs minister to visit Russia from December twenty five to twenty eight. చూడండి, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అంటే విదేశీ వ్యవహారాల మంత్రి, టు విజిట్ రష్యా అంటే పర్యటించనున్నారు, రష్యా పర్యటించనున్నారు. టు విజిట్ అంటే మనం సందర్శించడం అని అనొచ్చు లేదా పర్యటించడం అని కూడా అనొచ్చు. ఇక్కడ చూడండి, మినిస్టర్ is to అని రావాలి. ఇది హెడ్డింగ్ కాబట్టి మనకి అలా లేదు, సింపుల్గా ఇవ్వడం జరుగుతుంది హెడ్డింగ్ కూడా. External affairs minister is to visit Russia అని అనాలి. అంటే విదేశీ వ్యవహారాల మంత్రి రష్యాలో పర్యటించనున్నారు లేదా విదేశీ వ్యవహారాల మంత్రి రష్యాను సందర్శించనున్నారు. From December twenty five to twenty eight అంటే డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఎనిమిది తేదీల నుండి. చూడండి, వివరాల్లోకి వెళ్తే External affairs minister S Jaishankar will visit Russia from December twenty five to twenty eight. చూడండి, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అంటే విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్. భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎవరంటే ఎస్ జయశంకర్. Will visit అంటే సందర్శిస్తారు లేదా పర్యటిస్తారు. చూడండి, ఇక్కడ సింపుల్ ఫ్యూచర్లో ఉంది will plus V one. దాని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus will or shall plus V one. Russia, రష్యాను సందర్శించనున్నారు లేదా రష్యాలో పర్యటించనున్నారు. From December twenty five to twenty eight అంటే డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఎనిమిది తేదీల నుండి. During the visit he will interact with Russian deputy prime minister and minister of industry and trade Denis Manturov, the external affairs ministry said on Sunday. చూడండి, డ్యూరింగ్ the visit అంటే ఆ పర్యటన సందర్భంలో లేదా ఆ సందర్శన సమయంలో. చూడండి, the visit, ఇక్కడ ఆ విజిట్ అంటే పర్యటనకు ఒక ప్రాముఖ్యత ఉంది కాబట్టి డెఫినెట్ ఆర్టికల్ the అనేది ఇవ్వడం జరిగింది. డ్యూరింగ్ the visit ఆ పర్యటన సమయంలో. He will interact, he అంటే ఎవరు? ఎస్ జయశంకర్, విదేశీ వ్యవహారాల మంత్రి. Will interact అంటే వారితో చర్చిస్తారు. Will plus V one ఉంది, ఇది కూడా సింపుల్ ఫ్యూచర్లోనే ఉంది. ఆ పర్యటన సమయంలో అతను వారితో సంభాషిస్తారు. ఇంటరాక్ట్ అంటే సంభాషించడం. With Russian deputy prime minister, ఎవరితో? With Russian deputy prime minister అంటే రష్యా ఉప ప్రధానితో. అండ్ మరియు minister of industry and trade Denis Manturov the external affairs ministry said on Sunday. చూడండి, ఎవరు? Minister of industry and trade Denis మ్యాంట్రోవ్తో కూడా సంభాషిస్తారు. Minister of industry and trade Denis Manturov అంటే రష్యా పరిశ్రమల మరియు వాణిజ్య మంత్రి అయినటువంటి డెనిస్ మ్యాంట్రోవ్. చూడండి, ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. హూ ఎక్కడ? మ్యాంట్రోవ్కి మరియు దాకి మధ్యలో కామా ఉంది. కామా తర్వాత మనం రాసుకోవచ్చు who is the external affairs ministry. The external affairs ministry said on Sunday. చూడండి, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సెడ్ తెలిపింది, ఆన్ సండే ఆదివారం నాడు తెలిపింది. వారాల ముందు ఎప్పుడూ కూడా ప్రిపోజిషన్ ఆన్ అనేది ఉండాలి. అలాగే వారాల్లో వచ్చే ఫస్ట్ లెటర్ ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. అలాగే Mister Jaishankar is expected meet his counterpart Sergey Lavrov who visited Delhi during the G twenty summit when he led the Russian delegation to the event. చూడండి, Mister Jaishankar is expected meet his counterpart. ఈ వాక్యంలో ఒక చిన్న పొరపాటు ఉంది, అది మీరు తప్పకుండా గమనించాలి. సాధారణంగా నేను కొంతమంది నుంచి తెలుసుకున్న తర్వాత Mister Jaishankar is expected to, to అని ఉండాలి. ఇక్కడ ఎక్స్పెక్టెడ్కి మీట్కి మధ్యన టు అని ఉండాలి. అది గ్రామర్ ప్రకారం తప్పకుండా ఉండాలి. ఎందుకు రాయలేదు హిందూ అంటే నేను ఎంక్వైరీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే వారు ఓవర్ రైటింగ్లో అది మిస్ అయి ఉండవచ్చు, లేదంటే వాళ్ళు ఒక వాక్యాన్ని కన్సైజ్ చేయడానికి అంటే చిన్నగా చేయడానికి వీళ్ళు ఆ ఒక ఆర్టికల్ అంతా ఒక చిన్న స్పేస్లోనే అడ్జస్ట్ చేయాలి కాబట్టి కొన్ని కొన్ని వామిట్ చేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని వదిలేస్తూ ఉంటారు. అంటే గ్రామర్ ఫాలో అవ్వరని కాదు, చిన్న చిన్న విషయాలు వాళ్ళు వదిలేస్తూ ఉంటారు. అవి మనం యాడ్ చేసుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. చూడండి, Mister Jaishankar is expected to meet his counterpart అంటే ఎక్స్పెక్టెడ్ అంటే అతను ఆశించారు. ఎవరు? జైశంకర్. టు మీట్ కలవాలని, his counter part, counter part అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. మిస్టర్ జయశంకర్తో సమాన హోదా కలిగిన వ్యక్తితో మాట్లాడాలని ఆశించారు. సమాన హోదా కలిగిన వ్యక్తి అంటే ఎవరు? సాధారణంగా మిస్టర్ జయశంకర్ విదేశీ వ్యవహారాల మంత్రి కాబట్టి అతని హోదాలో ఉన్నటువంటి రష్యాలో ఉన్నటువంటి విదేశీ వ్యవహారాల మంత్రి. కౌంటర్ పార్ట్ అంటే నేను ఒక టీచర్గా పనిచేస్తున్నప్పుడు నా కౌంటర్ పార్ట్ ఎవరంటే అతను కూడా ఒక టీచరే. ఒక హెడ్ మాస్టర్ యొక్క కౌంటర్ పార్ట్ ఎవరంటే ఒక హెడ్ మాస్టర్. అలా అర్థం చేసుకోవాలి మనం. Mister Jaishankar is expected to అని తప్పకుండా ఉండాలి. నేను చాలా ఎంక్వైరీ చేసిన తర్వాత ఏంటంటే టు అనేది ఈ న్యూస్ పేపర్ విడిచిపెట్టడం జరిగింది. అది నేను వాళ్ళ పొరపాటు అని అనట్లేదు. వారి యొక్క స్పేస్, వారి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం వారు ఆర్టికల్స్ని ముద్రిస్తారు. చూడండి, కౌంటర్ పార్ట్ పక్కన కామా ఉంది. ఈ కామాకి సెర్గే లావ్రోవ్కి మధ్య హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉండొచ్చు. Who is Sergey Lavrov, ఎవరైతే అతని యొక్క సమాన హోదా కలిగిన వ్యక్తితో అతనే సెర్గే లావ్రోవ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు who is అని రాయాలి. హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్, he who అనేది కౌంటర్ పార్ట్ గురించి చెప్తుంది. సెర్గే లావ్రోవ్ who visited, చూడండి ఇక్కడ మనకు రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. సెర్గే లావ్రోవ్ who visited సందర్శించారు. ఎవరైతే సందర్శించారో అతనే సెర్గే లావ్రోవ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. Visited Delhi during the G twenty summit. చూడండి, సెర్గే లావ్రోవ్ అనే వ్యక్తి ఢిల్లీని సందర్శించారు డ్యూరింగ్ సమయంలో the G twenty summit అంటే జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సులో అతను ఢిల్లీని సందర్శించారు. ఎవరు సందర్శించారు? జైశంకర్ యొక్క కౌంటర్ పార్ట్ అంటే రష్యా విదేశీ వ్యవహారాల మంత్రి అయినటువంటి సెర్గే లావ్రోవ్ ఢిల్లీని సందర్శించారు జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సు సందర్భంలో. జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సు అనొచ్చు, లేదంటే జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశం అని కూడా అనొచ్చు. When he led Russian delegation to the event. చూడండి, వెన్ అంటే అప్పుడు, he led అంటే నడిపించారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే వీ టూలో ఉంది. He led ఎవరు? జైశంకర్ కౌంటర్ పార్ట్ అయినటువంటి వ్యక్తి Sergey Lavrov. The Russian delegation అంటే రష్యా యొక్క ప్రతినిధి బృందాన్ని నడిపించారు. ఎక్కడికి? టు the event, ఆ కార్యక్రమానికి నడిపించారు. జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సు సందర్భంలో సెర్గే లావ్రోవ్ ఎస్ జైశంకర్ యొక్క సమాన హోదా కలిగిన వ్యక్తి రష్యా ప్రతినిధి బృందాన్ని కార్యక్రమానికి నడిపించారు. లెడ్ అంటే నడిపించడం. చూడండి, ఇక్కడ దా అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఎందుకంటే రష్యన్ డెలిగేషన్ అంటే రష్యా ప్రతినిధి బృందం గురించి చెబుతుంది కాబట్టి డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. టు the event అంటే ఆ కార్యక్రమానికి, ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం చెప్తున్నాం కాబట్టి the event అని చెప్పాల్సి ఉంటుంది. అలాగే the time tested India Russia partnership remained stable and resilient and continues to be characterized by the spirit of the special and privileged strategic partnership, said the ministry announcing the visit, during which Mister Jaishankar is scheduled to meet officials in Moscow and Saint Petersburg. చూడండి, the time tested, ఇది ఒక ఫ్రేజ్, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి న్యూస్ పేపర్ చదివితేనే మనకు అర్థమవుతుంది. టైం టెస్టెడ్ అంటే అత్యంత విలువ కలిగిన, టైం టెస్టెడ్ అంటే అత్యంత విలువ కలిగిన. ఇండియా రష్యా పార్ట్నర్షిప్ అంటే భారతదేశం మరియు రష్యా యొక్క భాగస్వామ్యం. రిమైన్డ్ స్టేబుల్ అంటే స్థిరంగా ఉంది, రిమైన్డ్ అంటే ఉండడం, ఇవి గమనించాలి. రిమైన్డ్ స్టేబుల్ అంటే స్థిరంగా, అండ్ మరియు రెసిలియంట్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వొకాబులరీ ఇది. రెసిలియంట్ అంటే స్థితిస్థాపకంగా, అంటే బలం కలిగిన. అండ్ మరియు చూడండి, continues to be characterized, continues అంటే కొనసాగుతుంది. ఏం కొనసాగుతుంది? అత్యంత విలువ కలిగిన భారతదేశం మరియు రష్యా భాగస్వామ్యం స్థిరంగా ఉంది మరియు స్థితిస్థాపకంగా కొనసాగుతుంది. టు బి క్యారెక్టరైజ్డ్ అంటే వర్గీకరించబడుతుంది. ఎలా? By the spirit of the special and privileged strategic partnership. To be characterized అంటే వర్గీకరింపబడుతుంది, ఇది ప్యాసివైజ్లో ఉంది. బై the spirit of అంటే స్ఫూర్తితో, బై the spirit of అంటే స్ఫూర్తితో, ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉంది కాబట్టి ఆ యొక్క స్ఫూర్తితో. The special అంటే ప్రత్యేకమైనటువంటి, అండ్ మరియు ప్రివిలేజ్డ్ అంటే ప్రత్యేకత కూడినటువంటిది. స్పెషల్ అంటే ప్రత్యేకమైన, ప్రివిలేజ్డ్ అంటే ప్రత్యేకతతో కూడిన. మనం ఒక పర్టికులర్గా ఒక అంశం గురించి చెప్తున్నప్పుడు ప్రివిలేజ్డ్ అంటాం, ప్రత్యేకతతో కూడిన. స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అంటే వ్యూహాత్మక భాగస్వామ్యం. Said the ministry announcing the visit అని మంత్రిత్వ శాఖ పర్యటనను ప్రకటించింది. చూడండి, సెడ్ అని the ministry మంత్రిత్వ శాఖ, అనౌన్సింగ్ ప్రకటించింది, the visit పర్యటనను, the visit అంటే పర్యటనను. During which Mister Jaishankar is scheduled to meet officials in Moscow and Saint Petersburg. చూడండి, డ్యూరింగ్ అంటే ఆ సమయంలో, which Mister Jaishankar is scheduled అంటే మిస్టర్ జయశంకర్ అనేటటువంటి వ్యక్తి ప్రణాళిక వేసుకున్నారు. షెడ్యూల్డ్ అంటే ప్రణాళిక వేసుకోవడం, టు మీట్ అంటే కలవడానికి, అఫీషియల్స్ అంటే అధి-, అధికారులను కలవడానికి, ఇన్ మాస్కో మాస్కోలో, అండ్ మరియు సెయింట్ పీటర్స్బర్గ్ సెయింట్ పీటర్స్బర్గ్స్లోను మరియు మాస్కోలోని అధికారులను కలవడానికి జయశంకర్ ప్రణాళిక వేసుకున్నారు.
లేదా షెడ్యూల్ ప్రకటించుకున్నారు. Mister Jaishankar's visit is being viewed as an important exchange between the two sides, as this will give an opportunity for discussion in the absence of the year end India Russia summit, which was last held in two thousand twenty one and has not been held since due to Russia's war in Ukraine. చూడండి, మిస్టర్ జయశంకర్స్ అంటే జయశంకర్ యొక్క, ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి జయశంకర్ యొక్క, విజిట్ అంటే పర్యటన, is being viewed అంటే పరిగణింపబడుతుంది. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. అతని యొక్క పర్యటన పరిగణింపబడుతూ ఉంది. ఎవరి చేతనో మనకు తెలియదు. అతని పర్యటన మనకు ముఖ్యం కాబట్టి మనకు ఇది ప్యాసివ్ వైజ్లో చెప్పడం జరిగింది. బీయింగ్ వ్యూడ్ అంటే పరిగణింపబడుతుంది, యాజ్ అంటే వలే, an important exchange, an important exchange అంటే ఒక ముఖ్యమైనటువంటి మార్పిడిగా. ఇక్కడ ఐ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఎక్స్చేంజ్ అంటే మార్పిడి. బిట్వీన్ the two sides అంటే రెండు వర్గాల మధ్య. రెండు వర్గాలంటే ఏంటి? రష్యా మరియు భారతదేశం మధ్య. As this will give an opportunity, as కారణంగా, ఇక్కడ యాజ్ అంటే కారణంగా వచ్చింది, ఇక్కడ యాజ్ అంటే వలే అని వచ్చింది. చూడండి, యాజ్ రెండు షేడ్స్ ఉన్నాయి ఇక్కడ యాజ్కి, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. This will give an opportunity, ఇది will give అంటే ఇస్తుంది, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will plus V one, will give ఇస్తుంది, అన్ ఆపర్చునిటీ అవకాశం ఇస్తుంది, ఒక అవకాశం ఇస్తుంది. ఇక్కడ ఓ అనేది అచ్చు శబ్దంగా ఉంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఫర్ డిస్కషన్ అంటే చర్చకు ఇది ఒక అవకాశం ఇచ్చింది, అంటే చర్చకు ఒక అవకాశం ఇచ్చిన కారణంగా. In the absence of the year end India Russia summit. చూడండి, ఇన్ the absence of అంటే లేనందున, ఏం లేనందున? The year end India Russia summit అంటే సంవత్సరం చివరన జరిగేటటువంటి భారతదేశం మరియు రష్యా యొక్క శిఖరాగ్ర సమావేశం లేదా సదస్సు లేని కారణంగా, which was last held in two thousand twenty one. చూడండి, ఏదైతే సదస్సు చివరిగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జరిగిందో అని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఈ విచ్ అనేది సమ్మిట్ గురించి చెప్తుంది. Which was last held అంటే చివరిగా జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో సంవత్సరాంతం జరగాల్సినటువంటి సదస్సు లేదా శిఖరాగ్ర సమావేశం భారతదేశానికి మరియు రష్యాకి మధ్యన సంవత్సరం చివరన జరిగే ఈ సమావేశం లేనందున ఇతని యొక్క పర్యటన ఒక అవకాశాన్ని ఇస్తుంది చర్చించుకోవడానికి. అండ్ మరియు హ్యాస్ not been held. చూడండి, ఇక్కడ హ్యాస్ not been held అంటే ఈ సమ్మిట్ Has not been held అంటే ఇది నిర్వహించబడలేదు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాస్ not been held అంటే నిర్వహించబడలేదు. ఆ శిఖరాగ్ర సమావేశం ప్రతి సంవత్సరం చివరన జరిగేటటువంటి భారతదేశం మరియు రష్యా మధ్య జరిగే శిఖరాగ్ర సమావేశం నిర్వహించబడలేదు. సిన్స్ నుండి, due to Russia's war in Ukraine. Due to అంటే వలన, రష్యాస్ అంటే రష్యా యొక్క, వార్ రష్యా యొక్క యుద్ధం, ఇన్ యుక్రెయిన్ ఉక్రెయిన్లో రష్యా యొక్క యుద్ధం వలన రెండు వేల ఇరవై ఒకటి నుండి భారతదేశానికి మరియు రష్యాకు మధ్యన శిఖరాగ్ర సదస్సు లేదా శిఖరాగ్ర సమావేశం నిర్వహించబడలేదు. కాబట్టి జయశంకర్ యొక్క పర్యటన ఒక చర్చకు అవకాశాన్ని ఇస్తుంది. ఈ విధంగా మీరు ప్రతి ఒక్కొక్క సెంటెన్స్ని, ప్రతి ఒక్క వర్డ్ని చాలా కూలంకషంగా నేర్చుకుంటూ, వొకాబులరీ నోట్ చేసుకుంటూ మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.